J six News Telangana.
Husnabad పట్టణంలో ఉమ్మడి జిల్లాకు సంబంధించి సెట్విన్ చైర్మన్ గా గిరిధర్ రెడ్డి గారు hyderabad లోనే సెట్విన్ కేంద్రాలు పంతొమ్మిది ఉన్నాయి. తర్వాత తన సొంత నియోజకవర్గమైన జహీరాబాద్, దాని తర్వాత రెండో ప్రాధాన్యత హుస్నాబాద్కి ఇచ్చి ఈ రోజు ఇరవై నాలుగో సెంటర్ గా ఇక్కడ ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంగా వారికి ఒక్కసారి చప్పట్లు కొట్టి హుస్నాబాద్ ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియాల్సిందిగా కోరుతా ఉన్నా. సెట్విన్ ఏం చేస్తుంది, సెట్విన్ ఎందుకు అనే ఆలోచన లేకుండా ఈరోజు ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారి జయంతి కూడా మహిళలందరికీ కూడా ఒక దృఢ సంకల్పంతో కుటుంబంలో భర్తతో పాటుగా భార్య శ్రమ పడితే తప్ప నడవలేనటువంటి పరిస్థితుల్లో ధరలు పెరుగుతున్న సందర్భంలో మహిళలు కూడా ఇంట్లోనే కూర్చొని ఆదాయం పెంచుకోవడానికి, కొంత వనరులను సమకూర్చుకోవడానికి వివిధ రకాల శిక్షణ ఇచ్చే కార్యక్రమం ఇక్కడ ఇవ్వబడుతోంది. ఈ శిక్షణతోటి తప్పకుండా హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ ట్రైనింగ్ తీసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పిల్లల్ని చదివించుకునే విధంగా తయారైతారని కావాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా మీరందరూ కూడా ఇక్కడ నాలుగు ఐదు రకాల శిక్షణలు ఉన్నాయి. ఒకటి కుటుంబ మిషన్లకు సంబంధించి ఉన్నది, రెండు బ్యూటీ పార్లర్కి సంబంధించి ఉన్నది, మూడు కంప్యూటర్ డిటిపి కానీ ఎంఎస్ ఆఫీస్ కానీ కంప్యూటర్కి సంబంధించి ఇంకా డాటా ఎంట్రీ ఆపరేటర్ కానీ అకౌంటింగ్ ప్యాకేజ్ ముఖ్యంగా ఇలా పెరుగుతున్నటువంటి వ్యాపార లావాదేవీల అంత అకౌంటింగ్ అంతా కంప్యూటరీకరణ అయిన తర్వాత కంప్యూటర్ ఇంటర్మీడియట్ సిఈసి తీసుకున్న వాళ్ళు కానీ డిగ్రీలో బీకాం చదువుకున్న వాళ్ళు ఈ కంప్యూటర్ అకౌంటింగ్ ప్యాకేజ్ సిస్టమ్ మీద కమాండ్ వస్తే ఎక్కడ పనిచేస్తున్నా ఎలా ఉద్యోగం దొరికే పరిస్థితి. బ్యూటిషియన్ సంబంధించి మారుతున్న కాలానికి అనుగుణంగా శరీరాన్ని రక్షించుకోవడానికి సంబంధించి కొన్ని మెలకువలు నేర్పుతూ ఊర్లలో కూడా తక్కువ ఛార్జీలతోటి మహిళలు ఆరోగ్యంగా ఉండడానికి కానీ లేదా ఇతరత్ర కొంత ఆ యొక్క బ్యూటీ పార్లర్ ద్వారా కొంత శిక్షణ పొంది ఉపాధి పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. దాని తర్వాత ఊర్లలో ఫ్రిడ్జ్ ఖరాబ్ అయినా, మోటార్ ఖరాబ్ అయినా, ఫ్యాన్ ఖరాబ్ అయినా, లైట్ పోయినా, ఎలక్ట్రికల్ పరంగా కూలర్ ఖరాబ్ అయినా అవి కూడా ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితుల్లో గ్రామాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువక, ముఖ్యంగా ఇది మగవాళ్ళ కొరకు కేటాయించబడ్డది.
ఇవన్నీ కూడా వచ్చి ట్రైనింగ్ తీసుకునే అవకాశం కూడా ఇక్కడ ఉంది పైన. అంటే కుట్టు మిషన్లకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, లేదా కంప్యూటర్లకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, బ్యూటీ పార్లర్లకు సంబంధించి కావచ్చు, లేదా మెకానికల్ అయితే ఇలా మనం రోజు వాడే వస్తువులు ఎలక్ట్రానిక్ వస్తువులు ఖరాబ్ అయితే వాటిని కూడా చేసుకోవడంతో పాటుగా ఇంకో కొన్ని కోర్సుల్ని నేను పెట్టమని చెప్పినాను. ఆ కొన్ని కోర్సులు ఇంకా కూడా మీరు వీటిని సక్సెస్ చేస్తే అందరూ వచ్చి ఎన్రోల్ చేసుకొని ఇక్కడ ట్రైనింగ్ పొందితే వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో ఉద్యోగాలు కల్పించేటువంటి విధంగా కూడా నేను చర్యలు తీసుకుంటాను. మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే మంత్రి అయినా. కానీ ఎవరు ఉద్యోగానికి వచ్చినా హుస్నాబాద్లే కావాలంటారు, పక్కన సిద్దిపేట పోమంటే కూడా సిద్దిపేట పోవాలని అంటారు. మరి ఒక్కడే హుస్నాబాద్ ఎన్ని ఉద్యోగాలు దొరుకుతాయి చెప్పండి మీరు. చాలా ఉద్యోగాలు చేయగలుగుతాను నేను ఎక్కడన్నా నాకున్నటువంటి శక్తిని ఉపయోగించి తెలంగాణ మొత్తంలో ఆర్టీసీ పరంగానో, రవాణా శాఖ పరంగానో, బీసీ వెల్ఫేర్ శాఖ పరంగానో, ఇతరత్ర సహచర మంత్రులైనటువంటి కొన్ని పెద్దల సహకారంతో ఎక్కడైనా ఉద్యోగాలు ఇవ్వగలుగుతా. కానీ మేము ఇంటికాడ కూర్చున్నా కానీ ఉద్యోగాలు ఏమంటే కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది, దాన్ని అర్థం చేసుకోవాలి తప్ప ఎవరైనా బయటకు పోయి ఉద్యోగాలు చేస్తే సెక్యూరిటీ గార్డు కావచ్చు, ఆర్టీసీలో సపోజ్ సెక్యూరిటీ గార్డు నేను ఉద్యోగం ఇస్తాను. ఇప్పుడేం డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది ఎంట్రన్స్ ఉంటుంది, కాంట్రాక్ట్ బేస్ మీద ఇచ్చే ఉద్యోగం నేను హుస్నాబాద్లో చేస్తా అంటే ఎంతమందిని పెట్టాలి హుస్నాబాద్లో? ఎవరు అర్థం చేసుకోవాలి. కాబట్టి దయచేసి ఉద్యోగాలు కావాలనుకుంటే వాళ్ళు వేరే ప్రాంతాలు పోయి చేయగలుగుతారు అనుకుంటే ఇక్కడ ఉన్న ఇచ్చుకుంటూ కొంత వృద్ధాప్యులైన తల్లిదండ్రులు ఉన్న వాళ్ళకి ఇక్కడ ప్రాధాన్యత ఇస్తూ మిగతా వాళ్ళకి అక్కడక్కడ ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం తీసుకుందాం. అది కాక మా కాళ్ళ మేము నిలుచుకోవాలి, మా కుటుంబాన్ని నిలబెట్టాలి, మా భర్తకు సహకారం ఉండాలి, పిల్లలు చదువుకోవడానికి నేను కూడా తల్లిగా నా బాధ్యత నెరవేర్చాలి, స్వయంగా ఉపాధి అవకాశాలు పెంచుకోవాలి. మహిళా సంఘాల ద్వారా కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం. మహిళా సంఘాల ద్వారా కూడా అనేక పథకాలను మా పట్టణంలో మా మా శాఖలో ఒక మల్లేశం అని చెరుపు తరపున ఒకటి పెట్టుకున్నాం. మీ సంఘాల దగ్గరకు వస్తాడు, వాడవాడకు వస్తాడు, లేదా మా ఆఫీసులో ఉంటాడు. దయచేసి ఏమేమి స్కీములు ఉన్నాయి అన్ని స్కీమ్స్ కూడా మీకు అవగాహన చేయిస్తాడు. మహిళలు హుస్నాబాద్ నియోజకవర్గాల ప్రతి మహిళ ప్రభుత్వం తరఫున ఏదో ఒక పథకం పొందాలి. దానికి సంబంధించి ఆయనే, నేను, మీరు, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ప్రజాప్రతినిధులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా మనం ఈ బాధ్యత నిర్వహించాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇంకొకటి కూడా త్వరలోనే ఒక క్యాంప్ పెడతాం. ఇంతకు ముందేమో ఉద్యోగాలకు సంబంధించి జాబ్ మేళా పెట్టినాం. ఇప్పుడు ఓన్లీ విదేశాలకు వెళ్లే వాళ్ళు నర్సు కావచ్చు, డ్రైవర్ కావచ్చు, వంట మనిషి కావచ్చు, ఇతరత్ర ఇంట్లో అనేక ఈ కార్పెంటర్ కావచ్చు, ఇతరత్ర కొన్ని ఉద్యోగాలు బయటి దేశాల్లో అధికారికంగా టామ్కామ్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంది. వాళ్ళకి అక్కడి భాష రాకపోతే భాష కూడా నేర్పుతారు, వీసా ఇప్పిస్తారు, పాస్పోర్ట్ ఇప్పిస్తారు, అన్ని రకాల సేవలు ఇచ్చి ఉద్యోగ భద్రతను కల్పించి అక్కడికి పంపిస్తారు. ఒక్కొక్క ఉద్యోగానికి రెండు లక్షలు మూడు లక్షల జీతాలు కూడా ఉన్నాయి. ఆ ట్రైనింగ్ కూడా ఇక్కడ ఒక క్యాంపు పెట్టబోతా ఉన్నాం. అందులో కూడా ఎవరైనా పోవాలని నేను విదేశాలకు నాలుగైదు ఏళ్ళు ఇంతకు దుబాయ్ పోతుంటివి, ఇంతకు బాంబే పోతుంటివి, ఐదారేళ్ళు పోతే కుటుంబం సెటిల్ అవుతుంది అనుకునేటువంటి వాళ్ళు కూడా ఇదేం బస్కర్ పైరవీకారులు సంబంధించిన ఇష్యూ కాదు. ప్రభుత్వమే ఒక టామ్కామ్ అనే సంస్థను ఏర్పాటు చేసి విదేశాల్లో ఉద్యోగ అవకాశాలను కూడా కల్పించే కార్యక్రమం తీసుకుంటుంది. ఆ అధికారులతో కూడా నేను మాట్లాడినా. ఇప్పటికే ఎండిఓల ద్వారా ఆ సమాచారం ఎన్రోల్మెంట్ జరుగుతోంది. త్వరలో దానికి సంబంధించి కూడా అన్ని మీకు అవగాహన కల్పించే విధంగా ఒక ఎగ్జిబిషన్ పెడతారు. పెట్టినప్పుడు మీరు ఏ దేశానికి పోవాలో మీరు నర్సున్నారు, నర్సుగా ఇక్కడ ఉద్యోగం ఇబ్బంది అవుతుంది. బయట దేశాలకు పోతే ఒక రెండు మూడు లక్షల శాలరీ ఉంది. ఉన్నప్పుడు పోయి వస్తే మూడు నాలుగు ఏళ్ళు పోతే ఇక్కడ కుటుంబాన్ని సెటిల్ చేసుకోవచ్చు, ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పించుకోవచ్చు అనుకునేది. దాని తర్వాత రాబోయే కాలంలో ఈ ప్రాంతం అంతా కూడా గౌరవెల్లి కాలువలకు సంబంధించి నిన్న కూడా ఆర్డీఓ పేపర్లో చూసిన కోహెడలో కూడా ప్రజా సర్వే నిర్వహించినారు. తప్పని కాలువలకు సంబంధించి కొద్ది వరకైనా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కాలువలు చేయడానికి రైతులకు కొద్దిగా సహకరించండి. అక్కడ ఎవరి పట్ల వివక్ష కానీ, నేను ఇంజనీర్ కాదు, ఇంజనీర్లు అలైన్మెంట్ చేసిన ప్రకారంగా దయచేసి అందరూ సహకరిస్తే తొందరలోనే కాలువలు కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతం ద్వారా సస్యశ్యామలం చేస్తాం.
సెట్విన్ ద్వారా కుట్టు మిషన్లు, బ్యూటీషియన్కు కావాల్సిన శిక్షణ పరికరాలు అందజేయడంతో పాటు కంప్యూటర్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్ కోర్సులకు కావాల్సిన శిక్షకులను కూడా సెట్విన్ ద్వారా అందిస్తున్నాము. ఈ కేంద్రం పూర్తిగా సెట్విన్ ఆధ్వర్యంలో శిక్షణ అందించి వారికి సర్టి సర్టిఫికేట్ అందించడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థ సెట్విన్ కేవలం జంట నగరాలే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలకు విస్తరించేయాలన్న లక్ష్యంతో ముందుకు పోతున్నాము. ఈ హుస్నాబాద్ తర్వాత నెక్స్ట్ జహీరాబాద్, జడ్చర్ల, మహబూబ్నగర్, నల్గొండ జిల్లాల్లో సెట్విన్ కేంద్రాలు ప్రారంభించబోతున్నాము. ఇప్పటి వరకు ఇరవై మూడు శిక్షణ కేంద్రాలు కేంద్రాల ద్వారా శిక్షణ అందిస్తూ ఉండగా త్వరలో నూతనంగా నూతనంగా ఏర్పాటు చేయబోయే ఐదు శిక్షణ కేంద్రాలను కలిపి ఇరవై ఎనిమిది చేరుకుంటుంది. ఆయా కేంద్రాల్లో సుమారు యాభైకి పైగా కోర్సుల శిక్షణ అందించబోతున్నాం. దీంతో పాటు refrigeration and air conditioning, electrician, mobile servicing కోర్సులను కూడా శిక్షణ అందిస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇరవై ఐదు వేల మంది నిరుద్యోగ యువత యువకులకు శిక్షణ అందించి వారికి ఉపాధి అవకాశాలను కల్పించాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. అతి త్వరలో ప్రస్తుత పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా కోర్సులను రూపొందించి శిక్షణ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాం.